హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి టైటిల్లో పిల్లల్ని మిస్ అవుతున్నానని చెప్పి మొక్కలను పెట్టింది అనుకుంటున్నారా? నిజంగా వీటినేనండి మిస్ అయ్యేది. ఇవే నా పిల్లలు. పొద్దున సాయంత్రం వెళ్ళి డాబా మీదకి వెళ్ళి చూసుకుంటాను కదా. నేను చిన్న వర్క్ మీద ఊరు వచ్చానండి అని చెప్పాను కదా. నాకు ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదండి, నేను ఊర్లో ఉండాల్సి వచ్చింది. అందులో ఇది మంచి సమ్మర్ కదండి, మంచి ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి. ఒక పక్క వర్షాలు, ఒక పక్క ఎండ. అందుకే వీటిని చాలా మిస్ అవుతున్నానండి నేను. ఎలా ఉన్నాయో ఏంటోనని. ఆ గుమ్మడి పాదుకు పూలు వచ్చినాయో లేదో, సపోటాలు నిలబడ్డాయో లేదో, మొక్కలన్నీ ఎలా ఉన్నాయోనని ఏదో అంటారు కదా, బాడీ ప్రజెంట్ మైండ్ అబ్సెంట్ లాగా ఉందండి నాకు ఇప్పుడు. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోలన్నీ ఒకసారి చూడండి, మీకు వర్తి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మల్బరీ మొక్క, చామంతి మొక్కలు. ఇందులోనేమో సొరపాదు పెట్టాను, అది వచ్చేసినట్టుంది గింజ. దాని చుట్టూ తోటకూర వచ్చేసింది. నేనుంటే సంరక్షణ చేసుకునేదాన్ని అండి. ఎందుకంటే నా అంత సంరక్షించే వాళ్ళు ఎవరు లేరనమాట. అంటే వాటిని హెల్తీగా చూసుకునేవాళ్ళు ఇంట్లో ఎవరికి తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళ చదువుల్లో వాళ్ళ జాబుల్లో బిజీగా ఉంటారు కదా. నేనైతే పొద్దున్న సాయంత్రం వెళ్ళి వీటికి ఏమైనా చీడపీడలు పట్టినా కూడా ఏమైనా శుభ్రం చేసుకునేదాన్ని, మంచిగా పోషకాలు ఇచ్చేదాన్ని. అందులో సమ్మర్ కదా, ఈ డబ్బాల్లో పెట్టిన పచ్చిమిర్చి మొక్కలకైతే చెట్టు నిండా కాయ ఉందండి నేను వచ్చేటప్పుడు. ఇప్పుడు అవి ఎదిగిపోయినాయి కూడా, కాయలు మంచిగా తయారైనాయి. మల్లె చెట్టు కూడా మళ్ళీ ఆకు దూసేసి వచ్చానండి. చక్కగా సొరపాదు గింజలు పెట్టొచ్చాను, అన్ని మొలకలు వచ్చినాయి. మళ్ళీ మల్లె మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి నాకు. చూడండి చామంతి మొక్కలు అన్నీ ప్రూనింగ్ చేసి, ఇదిగోండి ఇందులో సొరకాయ గింజ పెట్టాను వచ్చేటప్పుడు, అది కూడా మొలకొచ్చేసింది. ఇందులో మల్లె అంట్లు పెట్టాను, మల్లె కొమ్మలు గుచ్చాను. స్వీట్ లైమ్ అయితే రాలిపోతున్నాయి అంట పండిపోయి. ఇందులో చామంతి మొక్క ఉందో పోయిందో తెలియట్లేదు. అలా ఉందండి నా పరిస్థితి. అన్నిట్లో తోటకూర మొక్కలు వచ్చేసినాయి. ఇంక ఈ కనకాంబరాలు అయితే చెల్లిని కోసుకోమన్నాను. ఈ మామిడి మొక్కకేమో చిగురు వచ్చేసింది, బెండ మొక్కలేమో పూత వచ్చేస్తుంది, కాయలు వచ్చేస్తున్నాయి. అందులో మెంతి మొలకలు వేసాను, అవి ఎలా ఉన్నాయో తెలియట్లా. చమేలీ కూడా నేను వచ్చినప్పుడు పువ్వులు స్టార్ట్ అయింది, మొగ్గలు పండియి. ఇంక మల్లె చెట్లకైతే 2 మల్లె చెట్లకి మళ్ళీ మొగ్గలు వచ్చేసినాయండి. చామంతి మొక్కలేమో కట్ చేశాను కదా, చిగుర్లు వచ్చి చూడండి ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో, చక్కగా హెల్దీగా ఉన్నాయండి. ఇదిగోండి పొట్టి బెండకాయలు. చాలా మిస్ అవుతున్నానండి నేను, చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఎప్పుడెప్పుడు వెళ్ళి వాటిని చూసుకుందామా అన్నట్టు ఉందండి నాకైతే. కరివేపాకు ముదిరిపోతుంది. ఇదిగోండి ఇందులో మల్లె మొగ్గలు చూడండి, చిగుర్లు వచ్చి. నేను మొన్న లాస్ట్ టైం వచ్చిన పువ్వులు అవ్వగానే మళ్ళీ ఆకంతా దూసాను కదా. ఇందులో పచ్చిమిర్చికి అయితే ఎన్ని కాయలు ఉన్నాయోనండి అసలు చెట్టుకి. మీకు కాయలు కనిపిస్తున్నాయో లేదో చూడండి, చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి డబ్బాలో పెట్టిన మొక్కకి. చామంతి మొక్కలు ఉన్నాయండి, ఇది మన చామంతి పువ్వులు ఉన్నాయి. టమాటా పిందెలు ఎన్ని నిలబడ్డాయో తెలియదు. ఓకేనండి, నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.